ఆరోగ్యం కోసం ఆకుకూరలు తినాలని డాక్టర్లు సూచిస్తూ ఉంటారు. కానీ ఆ ఆకుకూరలే విషపూరితమవుతుంటే పచ్చగా ఫ్రెష్గా కనిపించినంత మాత్రాన అవి మంచివైపోవు. తాజాగా ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో ఆకుకూరలను కొందరు కలుషిత నీటితో కడిగిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. హిండన్ నదిలో ఫ్యాక్టరీల నుండి విడుదలయ్యే కలుషిత నీటితో కడిగిన ఆకుకూరలను తినడం వల్ల త్వరగా క్యాన్సర్ బారిన పడే ప్రమాదముందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
और बैंक हमारे पब्लिक से लूट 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 के खाती देख रहा।
देखो भैया,
हाँ डर लगा लगा लाइव करना।
ये तुम्हारा ताजा सरसों का साग नाले में धो दोगे, तुम्हारे लिए आएगा कल को मंडी में।
मेथी।
मेथी भी है, साग भी है, देख लो जी क्या प्योरिटी से।
ये है हिंडन नदी।
हिंडन नदी, प्योर गाजियाबाद का पानी। इस ताऊ को देखो कितनी मेहनत कर रहा है बेचारा।
రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి New York township. Club house, resorts, children's play area, avenue plantation, cement roads, B T roads, underground drainage system, street lights, entrance arch gate, twenty four by seven security, maintenance వంటి సదుపాయాలతో న్యూడోర్ వారి వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor properties, office second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.